ఏమ్రా మందు తాగుతుంటే అంత అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసిర్రు?
సూర్యకాంతో ఎవరికి రా గొడవైంది?
ఉన్నాళ్ళేరా ఓ ట్యూషన్ మాస్టర్.
ఏంది ట్యూషన్ మాస్టరా? ట్యూషన్ మాస్టర్ అన్నారా కొట్టనీకి మమ్మల్ని పిలిచింది?
చాలా కిరికిరి చేస్తుండ్రాడు. ఆయనతో ఏందిరా కిరికిరి?
రేయ్, అక్కడ కాదురా, ఇక్కడ చూద్దాం రండి. రేయ్, లాకేస్తుంది, పైన చూడండి రా.
రే ఏడ్రా వాడు? కనబడలేదురా.
రేయ్, వాడు దొరికాడా?
ఇంకా లేదన్నా.
రే సూర్యాన్ని కొడుతుంటే ఏం చేస్తున్నారా మీరు?
మేము ఫుల్గా దాగి వండుకున్నాం రా, కన్నా దాకి వెళ్ళిపోయింది మ్యాటరు.
ఆ ట్యూషన్ మాస్టర్ గాని మీద ఈ నాటు బాంబు వేసి ఆ బోటి బయటికి లాగుతా నేను.
అంతే మళ్ళా.
సార్, నేను సూర్య నాకు సారీ చెప్పాను సార్.
రే
నేను అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళాలి సార్, ఇంటర్వ్యూ ఉంది, ప్లీజ్.
రే బాంబే రాడు మీద.
Sir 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 bomb ఎందుకు సార్, నాకు ఎగ్జామ్ ఉంది sir, please sir, please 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 please.
రేయ్
ఏంటి?
రే ఏమంటున్నాడు రా వాడు?
మీరేం చేసినా నన్నేం పీకలేడు అంటున్నాడు కాక.
ఇప్పుడేమంటున్నాడు రా?
నాతో పెట్టుకుంటే శాంతి లేచిపోతే అంటున్నా.
రే పట్టుకోండి రా వాడిని.
జాగింగ్ చేస్తే షుగర్ రాదని మా ఫిగర్ చెప్పింది సార్, మీరు కంటిన్యూ చేయండి. ఏం రా కీమని కొడుతున్నాడా మనిషిని కొడుతున్నాడా?
నా పేరు కన్నా, నన్నందరూ కాన్ఫరెన్స్ కన్నా అంటారు. ఈనే ఉంటావు.
సార్ నేనేం చేయలేదు సార్, అతనే.
ఏం చేయలేదా? సూరి ముఖం పగిలింది. వాడు కాన్ఫరెన్స్ లోనే ఉన్నాడు. మాట్లాడు సూరి.
సూరి సారీ.
ఏయ్ ఆగుబే. తమ్మి, పిల్లలు చెప్పిండ్రు నీ గురించి. నువ్వు బాగా చదువు చెప్తే వాళ్ళు పాస్ అయినరని. నీకెందుకు చెప్పి లొల్లి?
సార్ ప్లీజ్ సార్, రేపు ఢిల్లీలో ఇంటర్వ్యూ ఉంది సార్.
ఓకే ఓకే, ఏం లేదు, నువ్వు సీదా వచ్చి మన సూరిగానికి సారీ చెప్పి వెళ్ళిపో. గిదే నేను నీకిచ్చే ఆఫర్.
సారీ నాకు వద్దన్నా.
ఏ సూరి, నువ్వు ఆగురా, నేను మాట్లాడుతున్నా కదా. తమ్మి, నువ్వు సారీ చెప్పి పోయేటప్పుడు నీ కుడి చేతుకున్న ఒకే ఒక ఎముకి రగొడతా. అదే నేను సూరికిచ్చే ఆఫర్. గీ మ్యాటర్ అప్పుడే సెటిల్ అవుతుంది. హలో హలో,
వాడు కట్ చేసిండు.
అన్నా, ట్యూషన్ మాస్టర్ కోసం రాత్రి నుండి గల్లీ గల్లీ ఎత్తుకుతున్నామన్నా, యాడా కనపడలేదు. కనిపిస్తే ఫోన్ చేస్తా చూడు.
సార్, మీరు చెప్పిన స్కూల్ దగ్గరకు వచ్చాను సార్. ఎక్కడున్నారు సార్ మీరు?
స్ట్రైట్ స్ట్రైట్ స్ట్రైట్గా వచ్చేయండి. ఇది చూడు, చేయి ఊపుతున్నాను.
సార్ కనపడ్డారు సార్.
పక్కూరు నుంచి వచ్చావా మూసుకుని చదువుకున్నావా అన్నట్టు ఉండాలి. ఓవర్ యాక్షన్ చేస్తే ఇలాగే ఉంటది. సూరికి వెనక కన్నా ఉన్నాడు, కన్నాకి వెనకాల కార్పొరేటర్ ఉన్నాడు, కార్పొరేటర్ వెనక ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ అని ఒక పెద్ద పార్టీయే ఉంది. ప్రాణం పోకూడదు, జాగ్రత్త, ఎలక్షన్స్ రాబోతున్నాయి.
పడేంట్రా బయట కానీ.
సార్ ఇక మిమ్మల్ని డిస్టర్బ్ చేయను సార్, ప్లీజ్ సార్. నేను ఢిల్లీ వెళ్ళాను సార్. నేను ఐఏఎస్ పాస్ అయ్యాను సార్. మా అమ్మ కల sir, please sir. Final interview pending sir. నేను ఒక ట్యూషన్ మాస్టర్ సార్, నన్ను ఏం చేయొద్దు సార్.
నేను నీకు మంచి ఆఫర్ ఇచ్చినా నువ్వు నా ఫోనే కట్ చేస్తావా?
సార్ వదిలేండి sir, please sir, please sir.
రే లేపండి రావండి.
కన్నా అన్నకి మ్యాటర్ తెలీదు.
తెలవకపోతే పోయి చెప్పు.
ఇంటర్వ్యూ సార్,
నా ఏరియాకొచ్చి మా వాళ్ళ మీదనే చేయి చేసుకుంటావా? నిన్ను వదిలేస్తాననుకుంటున్నావా? రేయ్, వాడి కుడి చేతి ఎముకని, జాతి ఎముకని ఇరిసేయండ్రా.
వద్దు సార్, ప్లీజ్ సార్, నన్ను వదిలేండి సార్, వెళ్ళిపోతాను సార్, ప్లీజ్ సార్, వదిలేండి sir, please sir, please sir, please sir, నన్ను ఏం చేయకండి సార్, ప్లీజ్ సార్, నన్ను వదిలేండి సార్, ప్లీజ్ సార్, సార్, ప్లీజ్ సార్, నా సర్టిఫికెట్స్ ఏం చేయకండి sir, please sir, sir please sir,
చించిపారేయ్.
అన్నా చెయ్యి వదలట్లేదు నా వీడు.
Sir please sir, sir sir please sir, వదిలేండి సార్, వదిలేండి సార్, వెళ్ళిపోతాను సార్.
ఊరోనికి సిటీ గురించి ఏం తెలుసురా? విని లేపి కాల్వల బారేన్రి.
మునిగితే మోక్షాన్ని ప్రసాదించేది మనకున్న ఏ నది?
గోదావరి నది. మొదలయ్యేది త్రయంబకేశ్వర్లో, పొడవు 1465 కిలోమీటర్లు. తెలుగు వారి దక్షిణ గంగ ఇది.
ఒరే రాఘవ, అమ్మ కోసం ఒక పని చేస్తావా?
ఏంటమ్మా?
నువ్వు కలెక్టర్ అవ్వాలి.
దానికేంటమ్మా, తప్పకుండా అయిపోతా.
నువ్వేంట్రా ఎన్ని పేపర్లు తీసుకుంటున్నా?
మా పోరలందరినీ మంచిగా చదివిపిస్తున్నావు. నీలాంటి మంచోడిని ఎట్లా కొట్టా నీకు వాళ్ళకి చేతులు ఎట్లొచ్చినాయి?
నా బిడ్డ నుంచే కదయ్యా నీకు ఇసంటి కష్టం వచ్చినది.
Sorry sir.
పర్వాలేదు. ఎగ్జామ్ ఎలా రాసావురా?
బాగా రాశాను సార్.
మంచోనివి తమ్మి నువ్వు, నీ జీవితం ఇలా అయిపోయింది. ఓ చెడ్డోడిని కొడితే 100 మంది చెడ్డోళ్ళు వస్తారు, ఒక మంచోడిని కొడితే అడిగే నా కొడుకే ఉండడు. మా కోసం వచ్చి మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నావు. నిన్ను కొట్టినోళ్ళని కొట్టే దమ్ము మాకు లేదు. ఏం చేస్తాం, మేం చవట నా కొడుకులం. మా జిందగీ ఇంతే, మా జిందగీని ఇట్లనే బొందబెట్టని. నువ్వైనా వెళ్ళిపో, వాళ్ళు ఎట్లయినా మమ్మల్ని వదలరు. కానీ ఒక్క మాట మీ అమ్మకి చెప్పడం మర్చిపోకు, కొడుకంటే నువ్వేరా బిడ్డ. నువ్వేడున్నా సల్లంగా ఉండాలి, సల్లంగా ఉండాలి.
కన్నాలే ఓ కన్నా ఎన్నెన్నో కలలు మోసాలే నే నిన్ను పెంచుకోని ఆశలు. లోకమే అడ్డుగా వేసిన కంచెలు, కోపమే వద్దురా వెళ్ళరా ముందుకు. మంచినే చెయ్యరా మంచి నీకు జరుగు, బాధనే మింగరా విజయం కలుగు. నిన్నే నువ్వు వెతుకు నీలో ఉంది గెలుపు, కలలే కడకు నిజమై జరుగు. కన్నాలే ఓ కన్నా ఎన్నెన్నో కలలు మోసాలే నే నిన్ను పెంచుకోని ఆశలు.
భగీరథకి, టైగర్ భగీరథకి, మన అన్న భగీరథకి, టైగర్ భగీరథకి, హైదరాబాద్ కా షేర్ భగీరథకి.
జటాజూటం నుండి ప్రవహిస్తున్న గంగాజలంతో అభిషేకింపబడుతుండగా, మెడలోని సర్పహారము మాలలా వేలాడుతుండగా, చేతిలోని ఢమరుకం మోగుతుండగా ఆ శివుడు తాండవం ఆడుతూ మనకు సకల శుభాలు ప్రసాదించుగాక. ఓం నమః శివాయ.
సబ్మిట్ చేసేద్దామా? మంచి ముహూర్తం దాటిపోయే లోపే నేను 10 చోట్లకెళ్ళి నామినేషన్ వేయించాను. ఏంటి అపోజిషన్ వాళ్ళు లోపలున్నట్టున్నారు?
నమస్కారం. చూసి చాలా రోజులైంది.
ఎలక్షన్ వచ్చాయిగా, మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటాం. ఎవరు క్యాండిడేట్?
మిన్నల్ కుమార్ అని serial actor.
Super star Minnal Kumar అంటే అందరూ గుర్తుపడతారు. టీఆర్పీలో నేనే కింగ్, నా ముందల అందరు బొంగు.
ఏంటి పెద్ద బఫన్ గాళ్ళని అందరినీ దించినట్టున్నారు?
డైలీ నైట్ 7:30కి ఈయన సీరియలే టీవీలో వస్తుంది. ఈయన నియోజకవర్గంలో మహిళల లోట్లు ఎక్కువ, అందుకే
నైట్ అయితే అందరి ఇళ్లలో నేనే ఉండేది.
ఏ సీరియల్, నువ్వు ఇళ్లలోనే ఉంటావు, నేను జనాల గుండెల్లో ఉంటాను.
ఈశ్వరా.
ఓం నమ శివాయ. ఇదిగోండి సార్.
మన వార్డ్ నుంచి పోటీ చేసే కార్పొరేటర్ అభ్యర్థులు మొత్తం ఇద్దరే, అంతేగా?
లేదన్నా, ఇంకో క్యాండిడేట్ వచ్చాడు, వాడిని ఎర్రకొట్టి తొక్కి పారేశాం.
ఓకే సార్, క్యాండిడేట్స్ మొత్తం ఇద్దరే, చూసుకోండి.
ఇద్దరుగా సార్, మొత్తం కార్పొరేటర్ క్యాండిడేట్స్ ముగ్గురు.
కొద్దిసేపటి క్రితమే ఒకళ్ళు ఫోన్ చేశారు, ఆన్లైన్ లో ఫామ్ డౌన్లోడ్ చేశారంట, నేరుగా వచ్చి నామినేషన్ వేస్తాన్నారు.
ఎవడ్రా వాడు నెట్ నుండి నేరుగా వస్తున్న మగాడు?
ఇవ్వండి సార్, మీరేనా ఫోన్ చేసింది?
అవును సార్. ఎవడ్రా ఈ బచ్చాగాడు?
మన ఏరియా ట్యూషన్ మాస్టర్ అన్నా, పేరు విజయ రాఘవన్.
తమ్ముడు, నా పేరు భగీరథ, ప్రెసిడెంట్.
Hello sir.
చెయ్యి ఇచ్చే రకం కాదమ్మా మనదెప్పుడు. నమస్కారం.
నమస్కారం.
ఏ ఏరియా బాబు? నిన్ను ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదే.
తన అపోజిషన్ పార్టీ వాడు తమ్ముడు. నువ్వు కొత్తగా వచ్చేసరికి నిన్నెవరు గుర్తుపట్టట్లేదు. ఇప్పుడేగా బరీలో దిగుతున్నావు, అందరూ తెలుసుకుంటారులే. ఇక్కడెక్కడ ఉంటున్నావు?
Government colony, B block.
ఏ ఊరు?
అరకు పక్కన ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటున్నా.
ఓ, బయటి వాడివా? మరి ఇక్కడేంటి? సరే, ప్రజాస్వామ్య దేశం, ఎవరన్నా ఎక్కడి నుంచన్నా పోటీ చేయొచ్చు. నించో నించో, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆల్ the best మా.
మీకు కూడా ఆల్ the best.
త్వరలోనే కలుద్దాం తమ్ముడు.
కలుద్దాం.
మన వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను, వచ్చే వారం ఒక బ్యాగ్ పంపిస్తున్నారు. ఈసారి కూడా గెలుస్తున్నాం కదా.
మీరు ఇంకొంచెం బాగా చూసుకుంటే ఫుల్ మెజారిటీతో గెలిచేయచ్చు. ఏం రా సపోర్ట్ చేయలేంది? వాడు వేస్ట్, పట్టించుకోకనా.
ఆహా, గాజు పెంక కూడా వేస్టేరా గుణశేఖర, కానీ కంట్లో పడితే రక్తంలా మారుతుంది.
మనం చూడండి రక్తమా?
అన్న రక్తంలో ఈత కొడతా.